నమస్కారం స్వాతి.
నమస్కారం కళ్యాణి.
స్వాతి, క్లీనింగ్ అంటే మరీ ఎక్కువ క్లీన్ చేసే వాళ్ళు ఓసిడి అని అంటారు కదా.
అవును.
ఓసిడి ఉండడం కరెక్టా రాంగా? ఓసిడి అనేది, ఓసిడి అంటే అది కరెక్ట్ వర్షనా రాంగ్ వర్షనా? దీనికి ఓసిడి ఎక్కువ అని అంటారు. గృహిణులకి ఎక్కువ ఈ ఓసిడి అనేది ఉంటుంది అనమాట. ఎక్కువ జెంట్స్ కన్నా లేడీస్లో ఎక్కువ ఉంటుంది. నేను ఇక్కడ ఎందుకు టవల్ పెట్టావు, నేను అక్కడ పెట్టాను కదా అని అంటారు.
అవును.
అసలు క్లీనింగ్ గురించి మనం మాట్లాడుకునేది, క్లీనింగ్ అంటే ఎలా ఉండాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి? అంటే మంగళవారాలు శుక్రవారాలు క్లీన్ చేయకూడదు, బూజులు దులపకూడదు అని అంటారు, ఎందుకు?
తల్లి కూతురు కూడా ఎంతో సఖ్యతగా ఉంటారు, ఎంతో ప్రేమగా ఉంటారు, కానీ ఒక్క విషయంలో పోట్లాడతారు. అంటే ఇది మెయిన్గా నా ఎక్స్పీరియన్స్. నేను మా అమ్మ దెబ్బలాడుకుంటాం క్లీనింగ్ కోసం. ఇప్పుడు ఏదైనా కౌంటర్ మా అమ్మ క్లీన్ చేసిందో లేదో పాత్ర దోమిందో అంటే మా అమ్మకి అస్సలు నచ్చదు నేను చేస్తే. మా అమ్మకి ఏంటంటే నేను ఎంత 10 సార్లు దోమి కడిగినా మా అమ్మకి నచ్చదు.
అవును,
మా అమ్మ ఒక్కసారి నీళ్ళు పోసేసుకుని తన సాటిస్ఫాక్షన్ వేరు, తను నీట్గా చేస్తుంది, ఎక్కడా గొడవ పడం. కానీ ఒక దీపపు కుందైనా ప్రమిదలైనా నేను దోమితే మా అమ్మకి ఇంకా, మా అమ్మ దోమితే ఇంకా బాగుంటుందని మా అమ్మ ఫీలింగ్. ఇలా తల్లి కూతుర్లు కూడా వాదించుకున్న సందర్భాలు ఇక్కడే ఉంటాయేమో నాకు తెలిసి.
వస్తుంది. అవును, ఎక్కువ అత్త కోడళ్ళకి తల్లి కూతుర్లకి ఎక్కువ ఇందులోనే వస్తుంది, ఈ క్లీనింగ్ విషయంలో వస్తుంది.
అసలు ఎంత ప్రేమగా ఉంటారు తల్లి కూతుర్లు. నేను మా అమ్మ మిగతా విషయాలు అన్నిట్లో ప్రేమగా ఉంటాం, కానీ మా అమ్మ నా పని విషయంకి వస్తే నేను అంటాను నేనే క్లీన్ చేశాను అని నేను అంటాను. మా అమ్మ అంటారు లేదు ఇలా కాదు, ఇలా చేస్తేనే క్లీనింగ్ అని మా అమ్మ చెప్తారు. ముఖ్యంగా నువ్వు చెప్పావు కదా ఇందాక ఓసిడి అని, ఇదే ఓసిడి అంటే ఏంటంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండదు. వేరే వాళ్ళు చేస్తే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు, మనం చేస్తే బాగుంటుంది అన్న తృప్తితో వాళ్ళు చేసాక కూడా మనం చేస్తాం చూడు, అది ఓసిడి అంటే. శుభ్రత వేరు, ఓసిడి వేరు. శుభ్రత అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి కళ్యాణి. ఎందుకంటే ఎంత శుభ్రత ఉంటే అంత హైజీన్గా ఉంటాము, అంత ఆరోగ్యంగా ఉంటాం, ఇల్లు బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
అంత ఆరోగ్యంగా ఉంటాం, ప్రశాంతత ఉంటుంది ఫస్ట్.
మన పూర్వం చెప్పుకుంటారు కదా, ఇల్లును చూసి ఇల్లాలని చూడాలని. అదేంటంటే ఎంత శుభ్రంగా ఇల్లు ఉంటే గృహిణికి అంత ఉత్తమమైన లక్షణాలు ఉన్నాయని మన పెద్దలందరూ అంటారు. ఎందుకు ఇప్పుడు ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటే ఎంత ఇరిటేట్గా ఉంటుంది, అసలు ఎంత ఇరిటేషన్ వస్తుంది అంటే మనకి ఇవన్నీ చూడంగానే ఏంటి ఇది అంత మెస్సీ మెస్సీగా ఉందని కోపం వచ్చేస్తుంది, తెలియని కోపం అనేది. అదే ఎక్కడ వస్తువు అక్కడ ఉండి నీట్గా డిసిప్లైన్గా అనిపిస్తూ ఉంటుంది ఇల్లు. కొందరు ఇల్లులు ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ, అసలు ఏం పెట్టరు ఏమి చేయరు, కానీ శుభ్రత పాటిస్తారు, ఎంత బాగుంటుంది. క్లీనింగ్ అనేది ప్రతి మనిషికి మస్ట్ అండ్ should ఉండాలి అని నేనైతే చెప్తాను కళ్యాణి. ఎందుకంటే సెల్ఫ్ క్లీన్ ఎంత ఇంపార్టెంటో హోమ్ క్లీనింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. సెల్ఫ్ క్లీనింగ్ కిందకి ఏమొస్తుంది?
మనకి మనం శుభ్రం చేసుకోవడం.
రోజు శుభ్రం చేసుకోవడం, రోజు వారి స్నానం, రోజు శుభ్రమైన బట్టలు ఉతుక్కోవడం, వేసుకోవడం, ఇవన్నీ మన సెల్ఫ్. అది ఇల్లు అంతటా అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇలా రోజు ఇల్లు తుడుచుకోవడం, ఇల్లు మాపు వేయడం, పరిశ్రమలన్నీ శుభ్రంగా ఉంచుకోవడం, ఇది ఇంటిని శుభ్రంగా చేసుకునేది అనమాట. అయితే ఎప్పుడు క్లీన్ చేసుకోవాలని అడిగావు కదా, నిజంగానే మంగళవారాలు, గురువారాలు, శుక్రవారాలు క్లీనింగ్ చేసుకోకూడదు. మంగళవారం చేసుకుంటే మంగళవారం రోజు కుజుడు అధిపతి. అన్ని పెద్ద ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అని ఫ్యాన్లు క్లీనింగ్ చేయడం అని ఉంటే కొన్ని ఆపదలు వస్తాయని కొందరికి నమ్మకం. ఏంటంటే ఏదైనా క్లీన్ చేస్తున్నప్పుడు గాయం తగిలి బ్లడ్ వస్తుంది, బ్లీడ్ అవుతుంది. అబ్జర్వ్ చేయండి, చాలా మందికి మంగళవారం రోజు బ్లడ్ బ్లీడ్స్ ఎక్కువ జరుగుతాయి.
మారు కోరుతుందని అంటారు. అవును అవును.
కుజుడు అధిపతి కాబట్టి ఆ రోజు ఎక్కువ శాతం చిన్న గాయాలు జరగడం, ఏదో క్లీనింగ్ చేస్తుంటే లేకపోతే ఒక నైఫ్ శుభ్రం చేస్తే కట్ అవ్వడం, ఇలా జరుగుతూ ఉంటాయి. అది పరిగణంలో పట్టుకొని పెద్దవాళ్ళు మంగళవారం రోజు ఏది క్లీనింగ్ వద్దు అంటారు. ఏదైనా ఆపదలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం కదా అని, అందుకు ఒక కారణం.
ఎందుకు అని
ఇంకొకటి మంగళవారం చేయకూడదు అంటే మారు కోరుతుంది. ఈ రోజు శుభ్రం చేస్తాం, మళ్ళీ ఏదో ఒకటి పడిపోవడం. ఇప్పుడు ఈ రోజు ప్లాట్ఫామ్ ఏదో క్లీన్ చేస్తాం, కిచెన్ ప్లాట్ఫామ్ కానీ లేదా సెల్ఫ్స్ కానీ, అప్పుడు ఏమవుతుంది, ఆ ప్లేస్లో పప్పులు పడిపోవడం, ఉప్పు కారాలు ఒలిగిపోవడం, ఇలాంటివి జరిగి కూడా మళ్ళీ క్లీనింగ్ ఒక్కరోజు కూడా అవ్వదు.
మారుకోరు.
ఈ రోజు చేసాం మళ్ళీ గురువారం చేయాల్సి వస్తుంది. ఇలా కూడా జరిగిన సందర్భాలు చాలా ఉంటాయి. అందుకోసమే మంగళవారం వద్దంటారు, మారు కోరుతుందని. ఇంకా గురువారము చాలా మందికి తెలుసు. యాక్చువల్లీ మన ఇక్కడ గురువారం అంటాం కానీ లక్షవారం అని పేరుంది గురువారానికి.
విశాఖ ప్రజలంతా కూడా లక్షవారం.
విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఆమదాల వలస.
అవును, క్షవరం చేయించుకోరు ఆ రోజు.
అసలు మార్గశిర మాసం ఎంత బాగా పూజించుకుంటాం మనం. అసలు మన వైపు లక్ష్మీవారం అంటే ఇప్పుడు శుక్రవారం ఎలా పాటిస్తారో అలా లక్ష్మీవారం పాటిస్తారు ఆంధ్ర వైపు అంతా కూడా. లక్ష్మీవారం అంటే లక్ష్మీవారం, గురువారం రోజు ఇల్లు క్లీన్ చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని అపోహ ఉండి కూడా గురువారం క్లీనింగ్ పెట్టుకోరు. శుక్రవారం అనేది ఇంకా అందరికీ తెలిసిందే. శుక్రవారం అంటే లక్ష్మీదేవి వారం అని, లక్ష్మీవారం అని.
వారం అని
తర్వాత వచ్చేసి శుక్రుడు అధిపతి కాబట్టి క్లీనింగ్ పెట్టుకోరు. శుక్రవారం రోజు అన్నీ క్లీన్ చేస్తే ఇంట్లోంచి లక్ష్మి వెళ్ళిపోతుందన్న, అందుకోసం ఈ బూజులు ఇవన్నీ దులుపుకోరు.
వెళ్ళిపోద్దని అంటారు.
అయితే ఎప్పుడు క్లీనింగ్ చేసుకోవాలంటే మాత్రం సోమ, బుధ, శని ఈ మూడు క్లీనింగ్ చేసుకోవడానికి బెస్ట్. తర్వాత క్లీనింగ్ చేసుకున్నప్పుడు మనం కొన్ని పాటించాలి. ఇల్లు దులుపుతున్నప్పుడు కానీ ఏదైనా చేస్తున్నప్పుడు, ఇల్లు మాపు వేసుకుంటున్నప్పుడు కాస్త వాటర్లో ఒక కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పును వేసి కూడా మనం శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందంట. ఇది నాకు పెద్దగా తెలియదు వీటి గురించి, నాకు కూడా చేసిన వాళ్ళు ఒకరు చెప్పారు, ఇలా చేసుకున్నప్పటి నుంచి నెగిటివ్ ఎనర్జీస్ తగ్గాయి అని నాకు చెప్పడం వల్ల నేను 2-3 సార్లు ట్రై చేశాను. నాకు కూడా బాగా అనిపించింది నిజంగా. ఏదైనా ఇరిటేషన్ కానీ చికాకు కానీ ఉన్నప్పుడు ఆ రకంగా కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసి ఇల్లంతా మాపు వేసుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
కళ్ళుప్పు వేసి
అంటే తెలియని అసలు నిజంగా పోతుందో లేదో తెలియదు
ముందు అంటే ఆ వాల్ అనేది ఏదైతే ఉంటుందో అది చాలా నీట్గా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్ నీట్గా ఉండేసరికి ఒక ప్రశాంతంగా అమ్మయ్య నీట్గా ఉంది, పని తగ్గింది అనే ఫీలింగ్ వచ్చేసరికి అదే తెలియని ప్రశాంతత.
అన్న ఫీలింగ్. ఇంకొకటి అలా చేసాము కదా, దానివల్ల వచ్చే సాటిస్ఫాక్షన్ కూడా వేరనిపిస్తుంది.
అవును.
అది మంచిగా చెడా సెకండ్ థింగ్, కానీ అబ్బా శుభ్రంగా ఉంది అన్న ఫీల్. నన్ను అడిగితే ఏంటంటే ఈ శుభ్రం అనేది ప్రతి ఒక్కరూ పాటించాలి, ప్రతిదీ శుభ్రంగా ఉంచుకోవాలి. అదొకటి. ముఖ్యంగా మాపు వేసుకుంటున్నప్పుడు కొద్దిగా చెప్పాను కదా కల్లుప్పు, తర్వాత పసుపు వేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి బెస్ట్ టిప్ ఏంటంటే ఇంట్లో ఎప్పుడు సుగంధ పరిమళం ఉండేలా చూసుకోవాలి. పొద్దున్న వేళ, సంధ్యావేళ, ఉదయం పూట, సాయంత్రం పూట ధూపం వేసుకోవడం. లేదా పచ్చకర్పూరం ఉంటుంది కదా, రాగి చెంబుల్లో నీళ్లు పెట్టే అలవాటు చాలా మందికి ఉంటుంది. గుమ్మం ఎదురుగా పెడతారు, ఈశాన్యం మూల పెడతారు. ఇప్పుడు చాలా మంది ఇళ్ళలో చూస్తున్నాము వంటగదిలో కూడా మూల కిచెన్ ప్లాట్ఫామ్ ఒక మూల ఉంటుంది కదా, ఆ కొనలో కూడా చెంబు నీళ్ళు పెట్టి అందులో పచ్చకర్పూరం వేస్తున్నారు. అసలు నిజంగా ఆ పచ్చకర్పూరం వేసుకుంటే ఆ వచ్చే సువాసన వాటర్లోంచి, ఇప్పుడు వాటర్లోంచి కూడా ఎయిర్ ఫ్లో అవుతుంది కదా, అలాంటప్పుడు ఆ స్మెల్ వస్తుంది కదా, దానివల్ల కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మనకు ఉంటాయి. పాజిటివ్ మూడ్ స్వింగ్స్ అనేవి, ఆలోచనలు బాగుంటాయి. చిరాగ్గా ఉండవలసిన సమయంలో కూడా మనకి తెలియకుండా మనం పాజిటివ్ వైబ్లోకి వెళ్తాం. ఇదొకటి ఖచ్చితంగా చేయాలి. పచ్చకర్పూరం రాగి చెంబుల్లో వాటర్ పెట్టుకునే వాళ్ళు అందులో వేసి ఉంచుకుంటే చాలా మంచిది. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఒక మంచి పాజిటివ్ మోడ్యులేషన్ ఏర్పడుతుంది, అలాగే శుభ్రంగా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చారు, లేదా మనమే తీసుకుందాం ఎగ్జాంపుల్, మనల్ని ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు మంచి సువాసన వాసన వస్తే ఎలా అనిపిస్తుంది?
చాలా ఇదిగా అనిపిస్తుంది, కొంతసేపు కూర్చోవాలనిపిస్తుంది, ఇంకా ఎక్కువసేపు.
ఎంత కూర్చోవాలని. ఒక రకంగా చెప్పాలి అంటే అక్కడ వస్తువులు ఎక్కడక్కడ ఉన్నా కూడా ఈ సువాసన మనల్ని కట్టిపాడేస్తుంది.
అవును,
ఆ టైంలో మనకి ఇరిటేషన్ రాదు. ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నా కూడా ఏదో తెలియని సువాసన మనల్ని కట్టిపాడేస్తూ ఉంటుంది అనమాట. జవ్వాజీ ఇంట్లో కాస్త అక్కడక్కడ వేసుకోవడం ఇలాంటివి చేయాలన్నమాట. ఇది కూడా శుభ్రతకి సూచికమే. ఇప్పుడు శుభ్రత సూచికమే ఇది కాదు ఎక్కడొక్కడ ఉంచేసి చేస్తారా అని కాదు. ఒక్కసారి మీరు ఇవన్నీ చేసి చూస్తే ఆటోమేటిక్గా శుభ్రం చేయాలన్న ఆలోచన కూడా మనకు వస్తుంది. కాబట్టి ఇంట్లో ఉన్న గృహిణులందరూ కూడా చక్కగా ఈ రకంగా చేసుకుని intini చాలా శుభ్రంగా చేసుకోవచ్చు. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని మన చేతులతో మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట.
అంటే ఈ ఏవైతే ఉన్నాయో లిక్విడ్స్ అవి అవసరం లేదు, నీట్గా నిమ్మకాయ వీటితో
వీటితో DIY liquids కూడా. అయితే ఈ లిక్విడ్స్ వేయకూడదని అయితే నేను చెప్పను, ఎందుకంటే ఎవరు ఇంటిని బట్టి వాళ్ళు తీరు ఉంటుందండి. ఒక్కొక్కరు అందరూ వెజ్జే తినరు, రకరకాల ఫుడ్స్ తింటారు.
అవును.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు యూరిన్ టాయిలెట్స్ కానీ మోషన్స్ కానీ పాస్ చేస్తారు. అలాంటప్పుడు లిక్విడ్స్ వేయాలి, బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కదా. మనం సైంటిఫిక్ కూడా ఆలోచించుకోవాలి కదా. ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అనుకోండి, టాయిలెట్ స్మెల్స్ అవి రాకుండా ఎవ్రీ పూట చక్కగా లైజోల్స్ కానీ లేదా ఇతర ఏ బ్రాండ్ అయినా లిక్విడ్స్ వాడి చేసుకోవచ్చు. లేదు అంటే మనము షాంపూ కొద్దిగా స్ప్రే చేయడం, లేదా నిమ్మకాయ మీరు అన్నట్టు వెనిగర్ వేయడం. కానీ వెనిగర్ వేస్తే పుల్లటి వాసన వస్తుంది కళ్యాణి, అబ్జర్వ్ చేసావా?
ఏమోనండి.
వెనిగర్ని వాటర్లో డిల్యూట్ చేస్తే ఒక రకమైన పులుపు వాసన. కానీ వెనిగర్ కిచెన్ కబోర్డ్స్ క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
బాగుంది.
కొద్దిగా వేడి నీళ్ళలో వెనిగరు ఇంత విమ్ చుక్క వేసి స్ప్రే చేసి ఎంత షైన్గా ఉంటాయో.
వేస్తే అది చేస్తే అవును, కిచెన్ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. అవును
తర్వాత సింక్ దగ్గర ట్యాప్స్ ఉంటాయి కదా, వాటికి ఏం చేయాలంటే వేడి నీళ్ళల్లో ఇంత వెనిగర్, ఒక హాఫ్ కప్ వెనిగర్ వేసుకోవాలి.
అవును, వాటిపైన కూడా
ఒక జగ్, ఒక మగ్ వాటర్ తీసుకున్నాం అనుకో, ఒక 1 లీటర్ వాటర్లో హాఫ్ కప్ వెనిగర్, అలాగే half tea spoon baking soda, ఇవి వేసుకొని బాగా కొద్దిగా మిక్స్ చేసి ఇంత 2 డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసుకొని మనం స్ప్రే చేసి స్క్రబ్తో వాష్ చేస్తే అసలు కొత్తగా మెరుస్తాయి అవి.
బాత్రూంలో పైప్స్ అవిని.
పైప్స్ అన్నీ మనం స్టీల్ యూస్ చేస్తాం కదా, ట్యాప్స్ ఇప్పడం, ఆ ట్యాప్స్ షవర్స్ ఇలాంటివన్నీ కూడా నీట్గా ఉంచుకుంటే మనకు తెలియకుండా మనం పాజిటివ్గా ఉంటాం.
అవును అవును
అవన్నీ మురుగ్గా కిలిం కిలింలా అనిపిస్తుంది, ఎంత అసహ్యంగా అనిపిస్తుంది.
అవును, అసహ్యంగా ఉంటుంది.
వాష్రూమ్స్ కూడా ఏదో నెగిటివ్గా అనిపిస్తాయి అనమాట.
అవును.
ఇలా శుభ్రంగా చేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట.
ఎక్కువ డబ్బులు వేస్ట్ చేయకుండా, ఖర్చు పెట్టుకోకుండా ఒక వెనిగర్ బాటిల్ కొని పెట్టుకున్నాం మనకు ఎన్ని రోజులు వస్తుందో, నాకైతే 2 years వస్తుంది ఒక వెనిగర్ బాటిల్. ఇంతే వేస్తాం కదా, హాఫ్ కప్పు 1 కప్పు వేసింది ఒక బాటిల్ ఫుల్గా చేసి పెట్టుకున్నామంటే ఒక 2 months వస్తుంది. ఈ విధంగా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఒక బెస్ట్ టిప్ కూడా, చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు, అందుకే చెప్తున్నాను.
చాలా బాగా చెప్పారు స్వాతి గారు.
Thank you Kalyani.